రే ప్రభాస్, నాకు టీ కొట్టించరా.
ఏంట్రా? ఎందుకురా?
నీ లవర్ డీటెయిల్స్ అన్ని కలెక్ట్ చేశాను రా. రారా.
రే చెప్పరా.
పేరు సంధ్య,
సంధ్య, నాయుడులా?
ఊరు కాకినాడ. ఏ కాకినాడ అంటే నాయుడుగానే ఉండాలా? రెడ్ అంటే ఒప్పుకోవా నువ్వు? వాళ్ళ నాన్న పేరు బంగారు బాబు.
సూపర్ పేరు మావా.
రే ఇది నీకు ఓవర్గా లేదురా? వాళ్ళ నాన్నకి పెద్ద బంగారపు కొట్టుందిట్రా.
అలాగా?
మరీ అంత సంబరపడిపోకు, అది నీకు సెట్ అవ్వదు.
ఎందుకురా?
ఎందుకంటే నువ్వు ఫస్ట్ ఇయర్ కెమిస్ట్రీ, తను ఫైనల్ ఇయర్ కెమిస్ట్రీ. ఫీల్ అవ్వద్దురా, ఇవంతా మనకు అవసరమా? ఆ కుక్క పిల్లని పెంచుకుంటూ కాలాన్ని గడిపేరా. నీకు పెంచడం తెలుసు కదా.
మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో. నేను ఇంకోసారి ఇక్కడ చూశాను నీ మొహానికి ఆకులు అన్నం కావాల్సి వచ్చిందా?
నోరులేని జవాన్ని కొట్టడానికి నీకు మనసు ఎలా వచ్చిందిరా?
ఆ బాంబు నీ చెవిలో కాదు నోట్లో పెట్టి ఉండాల్సింది.
నిన్న బాగానే మాట్లాడావు కదరా, ఇంత ఏమైంది? బాగా మాట్లాడతాను.
పోబే.
అంత నా కర్మరా బాబు, నువ్వు బాగుపడవు.
ఏరా, కుక్కను తీసుకొచ్చి అన్నం పెడతావు, మళ్ళీ నువ్వే తెరవేస్తావు, బుద్ధుందా నీకు అసలు? నేను అరుస్తూనే ఉన్నాను, మాట్లాడకుండా వెళ్తావేంట్రా?
నేను ఇక కాలేజీకి వెళ్ళను, నాన్నకి చెప్పే.
ఏమంటున్నావురా?
అవునమ్మా, నా కాలేజీకి వెళ్ళడం ఇష్టం లేదు.
ఏరా
నాకు ఇష్టం లేదమ్మా.
అలా మాట్లాడకు నాన్న. నేను ఎల్కేజీలో చేర్పించినప్పుడు నేను ఎల్కేజీలో చేర్పించినప్పుడు నిన్ను ఒంటరిగా ఎలా స్కూలుకు పంపించాలని నేను రాత్రంతా ఏడుస్తూనే ఉన్నానురా. కానీ మరుసటి రోజు నువ్వు రిక్షాలో ఎక్కి అమ్మా జాగ్రత్త అని నాకే ధైర్యం చెప్పి వెళ్ళావు. నువ్వు వచ్చే వరకు కాలనీలో వాళ్ళందరి దగ్గర నీ గురించి నేను ఎంత గొప్పగా చెప్పానో తెలుసా? మా అబ్బాయి చాలా బుద్ధిగా స్కూల్కి వెళ్తున్నాడని. చిన్నప్పుడు అంత బుద్ధిగా స్కూల్కి వెళ్ళి ఇప్పుడు కాలేజీకి వచ్చేటప్పటికి వెళ్ళనంటే ఏంట్రా అర్థం? ఎన్ని సంవత్సరాలు ఒకే స్కూల్లో చదివి ఇప్పుడు కొత్తగా కాలేజీకి వెళ్ళాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుందిరా. కావాలంటే చూస్తూ ఉండు, కొత్త ఫ్రెండ్స్ దొరికిన తర్వాత అమ్మ నాకు ఈ College నచ్చింది, నేను ఇక్కడే చదువుకుంటాను అని నువ్వే అంటావు.
కాలేజీకి వెళ్ళడం ఇష్టం లేకపోయినా మా అమ్మ చెప్పిందని నేను మళ్ళీ కాలేజీకి వెళ్ళాను.
ఇవాళ కూడా పెరుగన్నం గుడ్డేరా. అవును, మీ ఇంట్లో ఏంటి?
ఏయ్ ఇట్రా. ఫస్ట్ ఇయరా? నీ పేరేంటి?
ప్రభాస్.
నీ పెదనాన్న పేరు కృష్ణంరాజా?
ఏంటో నవ్వుతున్నారు? నీ పేరేంటి?
బొజ్జ వినాయకుడు.
ఒట్టి వినాయకుడివేనా చవితి వినాయకుడివా?
హలో
వాడిని మొహం చూడవే, పెద్ద గరిటతో తీసిన దద్దోజనం లాగుంది.
హలో,
కోపం చూడవే, కోపంలో కూడా.
ఆ ఏ అందంగా ఉన్నానంటావా?
ఏ చూడండి, వాడే కమిట్ అయిపోయాడు.
సెట్ కొడతారా? కొడతారా లేదా?
కొడతాం.
సూపర్ గా కొడతాం.
సరే, ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎవరు అందంగా ఉన్నారు చెప్పు.
అది మీలో మీరే అడిగి తెలుసుకోవచ్చుగా.
అబ్బాయిల్లో ఎవరు అందంగా ఉన్నారో అమ్మాయిలు అడిగి తెలుసుకోవాలి. అమ్మాయిల్లో ఎవరు అందంగా ఉన్నారో అబ్బాయిలు అడిగి తెలుసుకోవాలి. చెప్పండి.
నేను చెప్తానండి.
చెప్పు.
మొహం చూసి చెప్పరా పెద్దవా.
ఓకే, కన్ఫ్యూజ్ గా ఉందండి.
నీకు?
ఆవిడ బాగున్నారు. బెల్ కొట్టేశారు, మేము క్లాస్కి వెళ్ళాలి.
ఏంటి వెళ్తావా?
మేము వదిలితేనే మీరు వెళ్ళాలి.
నేను వదిలితేనే మీరు వెళ్ళిపోతారు.
ఎలా?
ఇలా మెల్లగానే నడిచి వెళ్ళగలను, టయర్డ్గా ఉంది. చూసావా ఎలా అద్దరగొట్టి బెదరగొట్టేశాను?
ఛ, అసహ్యంగా లేదు ఆ అమ్మాయిల ముందు.
రే అది మిషన్ రా, పక్కింటి పిల్లలు ఆడుకుంటే లాక్కొచ్చేసాను రా.
మిషనా?
ఇప్పుడు చూడు.
రే సౌండ్ అలాగే ఉందిరా.
ఇది యాభై ఏళ్ల పైన వాళ్ళకి. ఇందులో చిన్నపిల్లలు కూడా ఉందిరా.
ఏయ్ ఏంట్రా తమ్ముళ్ళు అమ్మాయిలతో అందాల పోటీలు అంటూ ఆడుకుంటున్నారు?
వాళ్ళే అడిగారు ఎవరు అందంగా ఉన్నామని.
సరే, ఇప్పుడు నేను అడుగుతున్నాను, మాలో ఎవరు అందుకున్నారు చెప్పు.
బాస్, క్వశ్చన్ కొంచెం కష్టంగా ఉంది బాస్.
ఏయ్, మా పర్సనాలిటీలు చూసి చెప్పరా.
మీరు షర్ట్లు విప్పుతారా?
ఎందుకురా?
అప్పుడే మీరు ఎంత అందంగా ఉన్నారో చెప్పగలను.
అప్పుడే కరెక్ట్ గా ఉంటుంది. ఇప్పండి.
రేయ్ రేయ్,
చాలా
కొంచెం ప్యాంటును కూడా ఇప్పన్నా.
ఎందుకురా?
అప్పుడే ఎవరు అందగాడో మేము చూసి చెప్పగలం.
వాళ్ళు ఎంత బాగా కోఆపరేట్ చేశారో తెలుసా?
బాసు, ర్యాగింగ్ మనం చేస్తున్నామా లేక వాళ్ళు మనల్ని చేస్తున్నారా? ఉండరా, ఏం చేస్తారో చూద్దాం.
చెప్పింది చేస్తే ఎవరు అందగాడో చెప్పి వెళ్ళిపోతాం కదా.
చెప్పరా.
పెద్దగా ఏం లేవు బాస్.
ఏంట్రా పెద్దగా ఏం లేదు?
మీ అందరు మీరా?
ఏంట్రా ఏంట్రా
ఏంట్రా పద్ధతిగా లేదు ఏంటి?
ఆర్మ్స్ తైసు పెద్దదిగా లేవని చెప్పాడు అంతే వాడు. పైన చేసి మాట్లాడుతురా, వేసుకోరా.
అయితే కింద చేయనా?
ఏంటి మావా మిషనా?
న్యాచురల్ రా. ఇప్పుడే నిజమైన టైర్డ్నెస్ గా ఉంది.
సింగపూరు సింగారి వయసు పొంగు వయ్యారే సింగ మన్మథలీలమ్మా ఈ జన్మకు చాలమ్మా, ఇది మన్మథలీలమ్మా ఈ జన్మకు చాలమ్మా. సింగపూరు సింగారి వయసు పొంగు వయ్యారి రాజమండ్రి కోడలుగా రానుంది, రాజమండ్రి కోడలుగా రానుంది.
అయ్యో.
నీ పిండం పిల్లలకు పెట్టా.
దొరికింది గుర్రపు లాడం, దొరుకుతుందనుకొంటి గుర్రం, ఊరంతా గాలించినాను, గాడిదైపోయాను నేను. నేనలసిపోయి సలసిపోయి మరచిపోయి నిలిచిపోతే మెరుపల్లె వచ్చావు శంభో. నా నిదురపోయి అదిరిపోయి మూగపోయి ఆగిపోతే గిలిగింత పెట్టావు శంభో. ఇది మన్మథ లీలమ్మా, ఈ జన్మకు చాలమ్మా. ఇది మన్మథ లీలమ్మా, ఈ జన్మకు చాలమ్మా. సింగ.